నిషేధిత మత్తు డ్రగ్ అల్పాజోలంను తయారు చేసి అమ్మకంతో అక్రమంగా సంపాదన కూడబెట్టే వారిపైఉక్కుపాదం మోపి వారి ఆస్తులను జప్తు చేస్తామని హెచ్చరించారు పోలీసులు. గత సంవత్సరం పట్టుబడిన మునగాల కిరణ్ కుమార్ 43 సంవత్సరాల నిందితుడే అక్రమ ఆస్తులను జప్తు చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసిన సూరారం పోలీసులు. నిందితుడు కిరణ్ 2021 నుండి అక్రమంగా ఇండస్ట్రియల్లో కెమికల్ కంపెనీ పేరిట నిషేధిత మత్తు పదార్థాలను తయారు చేసి విక్రయిస్తుండగా గత సంవత్సరం డిసెంబర్ 27న అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కి తరలించారు. దర్యాప్తులో భాగంగా అతనిపై, భార్యపై ఉన్న 68,50,000 విలువ గల ఆస్తులను జప్తు చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశామని, బ్యాంక్ అకౌంట్లను సైతం ఫ్రీజ్ చేస్తున్నట్లుగా మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు మేడ్చల్ ACP Srinivas Reddy. iV34 news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
డ్రగ్స్ కానీ, ఆల్ఫాజోలం కానీ ఇలాంటివి మత్తు పదార్థాలు ఏవైనా అమ్మి అట్లాంటి అమ్మిన సొమ్ముతో అక్రమ సంపాదన వెనకేసుకుంటే అట్టి సంపాదనను మేము మళ్ళీ సీజ్ చేసి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా దాన్ని ఫోర్ఫిట్ చేసి గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది ఎన్డీపీఎస్ చట్టంలోనే ఉంది. ఆ చట్ట ప్రకారం ఇది చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా గంజాయి అమ్మకందారులు కానీ, గంజాయి డీలర్లు కానీ ఎవరైనా ఉండి వాళ్ళు ఈ రకంగా అక్రమమైన సంపాదనలు కలిగి ఉంటే అవన్నీ కూడా మా దృష్టికి ప్రజలు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేసేసినాం. వీళ్ళ ఆస్తులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అందరు ఎస్ఆర్ఓలకు లెటర్లు పంపించినాం. పంపించి అన్ని ఆపించిన తర్వాత మేము ఎంక్వైరీ చేసి యాజ్ పర్ చట్ట ప్రకారము వీళ్ళు సంపాదించిన సంపాదన చట్ట ప్రకారం ఉందా లేదా అనేది క్లియర్గా చెక్ చేసిన తర్వాత చట్ట ప్రకారం ఉన్న సంపాదన వదిలేసి చట్ట విరుద్ధంగా ఉన్న సంపాదనతోని కొన్న ఆస్తి కాబట్టి అది సీజ్ చేయడం జరిగింది.
ఇట్లాంటి ఇంకొక కారు కూడా ఉండే, కానీ
కారు ఇంకా వేరే ప్రాపర్టీస్ ఉన్నాయి కానీ అది వీటికి లెక్కలు ఉన్నాయి. అవి IT కట్టిర్రు, వీటికి లెక్కలు ఉన్నాయి, అది వచ్చిన ఇన్కమ్ ఉంది, దానికి పెట్టిన ఖర్చు అవన్నీ ఉన్నాయి. దీనికి ఒక్కదానికి మాత్రం క్లియర్గా లేదు కాబట్టి ఇది అక్రమ సంపాదన కింద భావించి సీజ్ చేయడం జరిగింది ప్లాట్ను.